స్వరూపేణ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. బలవత్తదాది తస్య దృష్టానుద్రూపమేతి తత్పురుషస్య విశ్వమహజారమగ్రే వేద మనోవాంఛాఫలసిద్ధ్యర్థం విగ్రహ పృథకం సత్యం పరబ్రహ్మం పురుషం
సార్ యాభై ఏళ్ళతో గెలవాల.
దీర్ఘాయుష్మాన్ భవ.
సార్ ఒక్కసారి సార్ సార్
ఇంకో రమ్మ ఇక్కడ
పక్క వస్తున్నా.
అటు ఇటు ఉండు.
ఆయన అందరికీ ఇవ్వటం జరిగింది. ఆల్మోస్ట్ సగం కాన్స్టిట్యున్సీలో ప్రభాకర్ అన్న ప్రజల్ని ఈ విధంగా కాపాడారు.
మీ ప్లాంట్ వల్ల ఊర్లో జనాలు మీ పేరు చెప్పుకొని చాలా మంది సంతోషపడుతున్నారు. మా గ్రామం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఉద్దేశించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. VPR ఫౌండేషన్ ద్వారా ఈ అమృతధార ప్రోగ్రాము దాదాపు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మొదలుపెట్టాం. ఫస్ట్ ప్లాంట్ కూడా ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలోనే మొదలైంది. అది కూడా ఎందుకంటే ఉదయగిరి మనుషులు చాలా మంచోళ్ళు, మంచి మనసు ఉన్నోళ్ళు, ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టి కొన్ని దగ్గరలో మేము ఇబ్బంది పడ్డాం. ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదు. ఎవరు వచ్చి అడిగారో వాళ్ళకి పెట్టాము. ఊర్లో ఎన్ని గొడవలు ఉన్నా ఏదున్నా వాళ్ళకి పార్టీలు ఉన్నా ఇక్కడైతే దీన్ని ఆపడం చేయడం అటువంటి కార్యక్రమం ఎక్కడ జరగల. సో ఉదయగిరి అంటే మాకంత ఇష్టం అని చెప్పాలా. ఈరోజు ఓటు కోసం కాదు, ఇది రెండు వేల పదిహేడు నుంచి చేస్తున్నా. సో ఈరోజు వచ్చి మీకు నేనేదో ఓటు కోసం అని చెప్పి చెప్తున్నాను అనుకోవద్దు. నిజంగానే మంచి మనుషులు. మొత్తం నెల్లూరు జిల్లాలో దాదాపు నూట ఇరవై ఐదు ప్లాంట్లు ఇచ్చున్నాం, పెట్టున్నాం. ఈ ప్లాంట్ కూడా ఈ ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ అంతా మేమే చేస్తాము. ఏదన్నా రిపేర్లు వచ్చినా ఇంకేదన్నా మెయింటెనెన్స్ వచ్చినా అటువంటి అన్నీ కూడా మా శంకర్ ఉన్నాడు, మీ ఈయన మా విజయ్ ఎవరికైనా తెలిసి ఉంటాడు శంకర్ కూడా. అతను ఫోన్ చేస్తే ఏదన్నా సమస్య ఉన్నా ఇమీడియట్గా అటెండ్ అవుతారు, కూడా అటెండ్ అవుతారు. సో ఏ సమస్య కూడా లేకుండా ప్లాంట్లు అన్నీ కూడా నడుస్తున్నాయి. పెట్టడం సులభం, నడిపేయడం చాలా కష్టం. బట్ ప్రతి ప్లాంట్ ఈరోజు పెట్టిన నెల్లూరు జిల్లాలో ప్రతి ప్లాంట్ నడుస్తుంది. వాటర్ లేకపోతే తప్పగా అక్కడ ఒక్క ప్లాంట్కి నీళ్లు లేవు, బోర్లో నీళ్లు అయిపోయినాయి. అటువంటి ఏదైనా సమస్య వస్తే తప్పక ఎక్కడ కూడా ఏ ప్లాంట్ ఈ రోజు వరకు ఆగలా. ఖచ్చితంగా దాన్ని రన్ అయ్యేటట్టుగా చేస్తున్నాము. ఏదున్నా ఇమీడియట్ యాక్షన్ కూడా ఉంటుంది. రెండోది, ఈరోజు మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అందరికి కూడా రకరకాల సంక్షేమ పథకాల్లో రకరకాలుగా మీ అందరికి కూడా లబ్ధి పొందుతున్నారు. సో నేను మెయిన్ ఒకటి చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి మనందరం రేపు ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా ఖచ్చితంగా.
అందరు చప్పట్లు కొట్టాలా, మొత్తం కొట్టాలా? ఈ కొట్టాలి. ఆ పెద్ద చూడు ఎంత బాగా కొడుతుందో, ఆ నవ్వుతో అట్టుండాలా, చూడు సంతోషం, ఆ అట్టే ఉండాలా. సో జగన్మోహన్ రెడ్డి మనం మీ అందరికి మళ్ళీ కూడా చెప్తుండా, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా. అట్లే రాజగోపాల్ అన్నే ఎమ్మెల్యేగా మీరందరూ గెలిపియాలా. ఈయన్ని గెలిపిస్తేనే అక్కడ ఆయన కుర్చీలో కూర్చునేది గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యం, అది ఎంత ముఖ్యం ఇది కూడా అంత ముఖ్యం. అట్లే నన్ను కూడా చెప్పమ్మ, నువ్వు చెప్పు, చెప్పు, ఏం చేస్తావు? లేదు చెప్పు,
మీ ఓటు ఎవరికి వేస్తారో చెప్పాలమ్మా మీరు ఒకసారి.
నువ్వు చెప్పమ్మా.
నాకు మట్టుకు ముసలి వాళ్ళని అందరినీ బతికిస్తున్న నా పెద్ద కొడుకు ఉంది.
అది ఎటువంటి కార్యక్రమం అది?
తెలుసు.
చప్పట్లు కొట్టు, అది అది అట్టుండాల. సో నన్ను కూడా ఎంపీగా గెలిపించాలా, మీ మీ బాధ్యత. నువ్వు ఊర్లో వాళ్ళందరినీ కూడా నువ్వే చూసుకోవాలా. మీ పేరేంది?
నా పేరు గడ్డం ధనలచ్చమ్మ.
ధనలక్ష్మమ్మ. అటు చూస్తే అట్ట, నన్ను చూడమ్మా. నువ్వు అటు కెమెరా చూస్తున్నావు, ఇక్కడ ఇంత మంచి నిలబడి ఉంటే
కెమెరా సాయి చూస్తుండ, కెమెరాలో పడదామని.
రా, నా పక్కన రా, నా పక్కన రా, ఇక్కడ ఫోటో తీసుకుందాం రా, రా చిన్నగా చిన్నగమ్మా.
చిన్న నువ్వు రా చిన్న.
ఇట్రా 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 ఇట్రా.
గుర్తు ఏం గుర్తు? జగన్మోహన్ రెడ్డి గుర్తు.
ఏమో.
అట్టుండాలా? చూసారా? సో మీ అందరికి కూడా చెప్పాల్సింది చెప్పాను, ఊరికి చేయగలిగింది ఒకటి చేసాము. మీ అందరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి మనం అందరం గెలిపియాలి. సరేనా? నమస్కారం అమ్మా. మళ్ళీ
అలాగే హలో, ఈ కార్యక్రమానికి.